Welcome to Neti Charitra News channel. లోటస్ పాఠశాలలో ఘనంగా బోనాల పండుగ. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని హౌసింగ్ బోర్డు విద్యానగర్ కాలనీలో గల లోటస్ పాఠశాలలో శనివారం రోజు ఘనంగా బోనాల పండుగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ అంబికా పోహార్ మాట్లాడుతూ బోనాల పండుగ యొక్క విశేషతను చిన్నారులకు వివరించారు. తెలంగాణ రాష్ట్ర బోనాల పండుగ అని అభివర్ణించారు. అనంతరం విద్యార్థులు పాఠశాలలో ఏర్పాటు చేసిన గ్రామ దేవతల చిత్రపటాలకు బోనాలను సమర్పించి నృత్యాలు చేశారు. శివ శివశక్తుల పోతరాజు అమ్మవారు వేషధారణలతో చేసిన నృత్యాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ పల్లవి, అధ్యాపకులు రుచిత, సంగీత తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. Like, share and subscribe.